శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్ ఆవరణలో ఉన్న రన్నింగ్ రూమ్లోకి మంగళవారం సాయంత్రం భారీ నాగుపాము ప్రవేశించింది. పామును గమనించిన సిబ్బంది ప్రాణభయంతో బయటకు పరుగులు తీశారు. అనంతరం కాశీబుగ్గ అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. కాశీబుగ్గ అటవీ శాఖ రేంజ్ అధికారి మురళీకృష్ణ ఆదేశాల మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న స్నేక్ క్యాచర్ ఓంకార్ త్యాడి చాకచక్యంగా పామును పట్టి సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారు.
బయటికి.
కొంచెం నీటి పడాల ఫోటో. చూసావా?
అబ్బా, ఎలా నిలబడ్డది?
ఏ, తీ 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 నా తీయనా?
ఎంత
తీసావా? దగ్గర రా, ఏంటి అవుతుంది నీకే? ఏ?
ఎంత సూపర్ నిలబడ్డది.
తీసావా?
అదే గెంతే కాదు.
ఏంటి రాదు, నువ్వు పట్టు. నీ దుక్కు రాదులే, నా దుక్కే వస్తుంది.
మందకు గెంతేగా.
ఉందన్న, నాకు భయం వేస్తుంది.
నువ్వు ఇటు వచ్చి ఫోటో తీయేస్తాను నీకు. అక్కడ కూర్చోలే.
ఈ వాట మేము బాడు.
ఒకసారి నీ ఫోన్ కట్.